అనేటువంటి ఈ మత్తు పదార్థాలు రకరకాల పేర్లతో ఉన్నాయి. మన దగ్గర గంజాయి దాన్ని ఆయిల్ లాగా తయారు చేసి వీళ్ళు తీసుకుంటా ఉన్నారు. గంజాయిని ఇట్లా మన పెట్టి సిగరెట్లో తాగడం అట్లా అట్లా అలవాటు చేస్తూ ఉన్నారు. అవి మంచి పద్ధతి కాదు. దానికి అలవాటు పడి చిన్నపిల్లలప్పుడే చేస్తే మనము చదువు బాల్యమంతా నాశనం అయిపోతుంది. వాళ్ళు ఫ్యూచర్లో ఏమీ కావడానికి అవకాశం ఉండదు. తల్లిదండ్రులకు భారం తప్ప బాధ్యతగా పెరగరు. దయచేసి మీరు బాధ్యత తీసుకొని ఆ పిల్లల్ని ఒక ఉన్నతమైనటువంటి పిల్లలుగా మీరు వాళ్ళని ఏం చేస్తుంది విచారించి వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసి వాళ్ళని ఒక ఆశయం కొరకు వాళ్ళ ఫ్యూచర్లో మంచి డాక్టర్ గాను ఒక లేకపోతే వాళ్ళు మంచి ఉన్నతమైనటువంటి చదువులు చదివి ఉపయోగపడేటట్టుగా దేశానికి అభివృద్ధి, దేశ అభివృద్ధికి ఉపయోగపడేటట్టుగా వాళ్ళని ఒక మంచి వ్యక్తిగా మీరు తోడ్పడతారని ఆశిస్తా ఉన్నాను. అంతేగాని మీరు గంజాయి తాగి ఈడుకి ఈడు ఒకటి తాగి వాడు 10 మంది అలవాటు చేసి దేశాన్ని ఈ విధంగా నాశనం చేస్తున్నారు వీళ్ళు. అంటే గంజాయి ఎక్కడ పెట్టినా కూడా గంజాయి మీకు చూస్తామనే ఉన్నారు. దానివల్ల యాక్సిడెంట్స్ కూడా అవుతాయి. వాళ్ళు అది లేని ఉండలేని పరిస్థితి. దయచేసి మీరు పిల్లలకి మంచి భవిష్యత్తు కల్పించండి, జాగ్రత్తగా చూడండి, వాళ్ళ ఉన్నతమైన పౌరులుగా తీర్చిదిద్దండి. దేవుడిచ్చినటువంటి మంచి మంచి మన మంచి మానవ జన్మని సార్థకం చేసుకునేటట్టుగా మీరు వాళ్ళకి ప్రోత్సహించి రోజు అబ్జర్వ్ చేసి ఈ గంజాయి బారి నుండి మన గుంటూరుని, ఆంధ్రప్రదేశ్ని, మన భారతదేశాన్ని కూడా మనము కాపాడాలని నేను ఆశిస్తా ఉన్నాను. దానిలో మీరు ఎప్పుడు కూడా మాకు ఏమన్నా ఉంటే అటువంటి పనులు చేస్తున్నప్పుడు మాకు కానీ, మా సీఐలు కానీ, మా ఎస్ఐలు కానీ మీరు వెంటనే వచ్చి చెప్తా ఉండండి. గంజాయి అమ్మేవాళ్ళు కానీ, తాగేటువంటి వాళ్ళు కానీ, అమ్మడం నేరమే, తాగడం నేరమే, తర్వాత వాళ్ళని దాచి ఉంచడం నేరమే. దానివల్ల బెయిల్ కూడా రాదు, బెయిల్ రాదు. వాళ్ళు మొత్తం జీవితాంతం ఇంకా ఫ్యూచర్లో వాళ్ళు ఈ విధంగా నేరస్తులుగా పరిగణించబడతారు.